హాయ్ అండి, welcome to Lalitha shorts. ఈరోజు కాలీఫ్లవర్ గ్రీన్ పీస్ టొమాటోతో టేస్టీగా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, కొంచెం మెంతికూరను వేసుకొని కట్ చేసి పెట్టుకున్న 5-6 పచ్చిమిరపకాయ ముక్కలను, ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూను పసుపును వేసి బాగా కలిపి ధనియాల పొడి ఒక టీ స్పూన్ వేసుకొని ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్న కాలీఫ్లవర్ గ్రీన్ పీస్ని వేసి పోపంతా కూడా బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడేంత ఉప్పును, కారాన్ని కూడా వేసుకొని మరి ఒకసారి కలిపి మూతను పెట్టి బాగా మగ్గనివ్వాలి. మూతను తీసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక 2-3 టమాటాలను సన్నగా తరిగి వేసుకొని మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు మూతను తీసి కొత్తిమీర చల్లి కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో tasty tasty cauliflower green peas tomato curry ready. ఈ కర్రీ చపాతీలోకైనా అన్నంలోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.